నెంబర్ 5 టాప్ క్వాలిటీ అండి. సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు, సైజులు బాగున్నాయి, సైజులు ఎక్సలెంట్గా వచ్చినాయి. 14,000 వేశారంట. సూపర్గా ఉందండి quality, excellent quality number 5. ఇంకా రేటు ఇంకా నలుగుతుందండి, ఇంకో 500. Top quality. Super deluxe అండి, 5531, excellent quality. 12,500 వేశారంట. సుపీరియర్ క్వాలిటీ, దేశవాళి. పండు లేదు, ఏం లేదు, ఫుల్ డ్రై, కలర్ హైలైట్, చమక్కుంది. ఇద్దరు రాశారంటండి 12,000, 12,500. 5531, excellent quality. Bullet అండి, సైజు ఉంది, కొద్దిగా ముడత తగిలింది కాయ. ముడతకాయను ఈ పక్కన లైట్గా ఉంది. 12,000 వేశారు, బెస్ట్. సైజు ఉంది కానీ లైట్ ముడత ఉంది కాయ, కానీ సైజు బాగుంది. చల్లదనం బెస్ట్ చూడండి, చల్లదనం బాగా చల్లదనం ఉంది, అందువల్ల 12,500 పడ్డాయి. పండు కూడా ఉంది దీంట్లో, ఇదిగో. పండు కూడా తగులుతుంది, దానివల్ల 12,500 పడ్డాయి. ఎక్కువ ఉంది పండు, కానీ బెస్ట్ క్వాలిటీలో పండు, గట్టి పండు. బెస్ట్లే, సైజ్ తక్కువ. నెంబర్ 5 11,500 వేశారు. సైజ్ తక్కువ కాబట్టి ఇంకా మనం మీడియం బెస్ట్ కింద అన్నామే కాదు, మీడియాలు అయితే కాదు, మీడియం బెస్ట్ కింద అనుకోండి. సైజ్ తక్కువ అయినా బాగుంది క్వాలిటీ. 11,500. బెస్ట్లే కానీ సైజ్ తక్కువ. 341 13,000, 13,500 వేస్తున్నారు ఈ రకాలన్నీ. అన్నీ సైజ్ తక్కువ రకాలే, సైజ్ తక్కువ రకాలే, బెస్ట్లే మళ్ళీ 13,000, 13,500. ఇగో ఇది 13,000 అండి, ఇది సైజ్ తక్కువ, ఇదేమో 13,500. దేవనూరు డీలక్స్ బెస్ట్ అండి, 11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు రాశారు. మంచి ఆర్దలు ఉంది, కాకపోతే థమ్స్అప్ కలర్ అయితే కాదు, బెస్ట్. 11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు రాశారు. అయితే లైట్ కలర్ బ్యాడిగి, బాగా లైట్ కలర్ 10,500 వేశారు. ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవు, లైట్ కలరు వాళ్ళకి పోవు, అందువల్ల ఈ మన కేరళకి పోతుంది. కేరళ వాళ్ళు రాశారు కౌంటర్ సేల్కి. దీంట్లో ఎక్కడో ఒక కాయ మచ్చ ఉంది, కానీ బాగుంది క్వాలిటీ, బెస్ట్, ఎక్సలెంట్ ఉంది, బెస్టే.
ఏ 1081 అండి, 11,000 వేసారు బెస్ట్లు. ఇది ఒక లాటు, ఇది ఒక లాటు. ఇవన్నీ ఏంటంటే కలర్లు లైట్ కలర్లు. థమ్స్అప్ కలర్ ఉంటే 11,500 వేసారంట. థమ్స్అప్ కలర్ కుట్టేశారు. 1081 ఇవన్నీ బెస్ట్లే, 11,000 ఇది. ఈ మెయిన్ ఏంటంటే కలర్, ఇది colour light colour, Thums Up colour, DD colour ఉంటే, దేవనూరు డీలక్స్ కలర్ ఉంటే 11,500, 12,000 కూడా ఇస్తారంట. ఎందుకంటే డీడీ కింద పోతాయి. బెస్ట్ అండి, బాగుంది. రోమి 26 11,800 వేశారు, 12,000 ట్రై చేస్తున్నారు. ఇంకొద్దిగా డీలక్స్ ఉంటే 12,000 దాకా వేయచ్చు. ఇది బెస్ట్ రోమి 26 బాగుంది. Colour gold spot colour.
30 ఘాటు ఉంది. బాయ్ బా.
ఇవేమో ఏసీ అంటండి, ఏసీ ఆర్మూరు బెస్ట్, బాగుంది క్వాలిటీ. 9,500 పడ్డాయి బెస్ట్ ఏసీ ఆర్మూర్. సైజ్ తక్కువైనా బెస్ట్ కిందే వచ్చింది ఏసీ ఆర్మూర్ 9,500. సూపర్ 10 అండి, బెస్ట్ 12,000 వేసారు. కానీ డీలక్స్ అయితే కాదు.
టాప్.
బెస్ట్ డీలక్స్ లాగా ఉండయి. సింజెంటా 5531 పండు తోలుతాం. ఇగో. పండు తోలుతాం. ఇగో పండు 10,500 వేశారు. చల్లదనం వచ్చింది బెస్ట్లో, చల్లదనం పండు తగులుతున్నాయి. ఓ మాదిరి రంగులు ఉన్నాయని 6,500 రాశారు పీతలు. ఇది చూడండి, ఈ రంగు ఉందని 6,500 రాశారు. ఇది చూడండి, రంగులు ఎక్సలెంట్గా ఉన్నాయి. 7,000 రాశారు. ఇలాంటి 7,000 రాశారు. అయినా కానీ కొద్ది సైజు ఉండి రంగు బాగుంటే బెస్ట్ కింద 13,000. డ్రై ఉంటే, ఆరుదలు ఉంటాయి అన్నమాట. ఈ 13,000. సైజు తక్కువైనా రంగు బాగుంటుంది, కలర్ బాగుంటుంది, మంచి ఆరుదల ఉంటుంది. 13,000. తేజ 13,500 రాశారు. చైనా పార్టీలు రాశారు. డీలక్స్ క్వాలిటీ కూడా భలే ఉందండి.
అన్నగారు ఏమున్నాయి?
లావు టైప్ వచ్చింది షార్క్. క్వాలిటీ డీలక్స్ కానీ లావు టైప్. ఒకళ్ళు 11,000 రాస్తే ఇంకోళ్ళు 11,500 రాస్తారు. సన్నం టైప్ అయితే కాదు. కలర్ డీలక్స్, కలర్ కూడా హైలైట్. తెలపర తగులుతుంది చూడండి, మచ్చకాయ ఉంది. తెలపర కాదు, మచ్చకాయ. చూసారా, మచ్చకాయ ఉంది. 12,500 రాశారు మీడియం బెస్ట్ కింద. సైజు ఉందిలే కానీ మెయిన్ మచ్చ ఉంది. సైజు ఉంది, మచ్చ తగులుతుంది. ఇది తీయగానే మచ్చ తగులుతుంది చూసారా. మళ్ళీ కలర్ ఉంది, సైజు ఉంది. మీడియం బెస్ట్ కింద ఇంకా అనుకోవడం మనం. 12,500 బీహార్ వాళ్ళు. మరి పిక్కలు వచ్చినాయి. పిక్కలు ఫస్ట్ కోతలు అంటారు వాళ్ళకి. ఇగురు పిక్కలు 3-4 అని 10,000 రాశారు. ఇగో ఇగురు పిక్కలు, ఇగురు పిక్కలు ఉన్నాయి. రంగు బాగుంది, దేశవాళీ కదా. 9,500 ఒకళ్ళు, 10,000 ఒకళ్ళు రాశారు. అయ్యే కొద్దిగా లైట్ కలర్ ఉంటేమో సూరజ్ 19 అంటున్నాము, కొద్ది కలర్ డార్క్ ఉంటేమో 275 అంటున్నాము. సినర్జీ అనుకో, ఏదైనా అనుకో, తగులుతున్నాయి. ఈ రకాలు బాగానే తగులుతున్నాయి, ఎక్కువ కనబడుతున్నాయి. తగులుతున్నాయి అంటే ఎక్కువ కనబడుతున్నాయి. 9,500 ఒకళ్ళు, 10,000 ఒకళ్ళు రాశారు. 275, సూరజ్ 19 అయ్యే 275, సూరజ్ 19 అంటాము. సినర్జీ బెస్ట్, ఆర్మూర్ బెస్ట్ బెస్ట్ 10,000 రాశారు. చైనా పార్టీలు రాస్తున్నారు. బాగుంది క్వాలిటీ బెస్ట్. ఏదో ఒక 10% ఇలాంటివి తగులుతున్నాయి. తాలుగలాయి తాళ్ళు తగులుతున్నాయి. 10% తగులుతున్నాయి. తేజ మీడియం కింద 10,000, 10,500 పడ్డాయి. ఎరుపే 8,000 రాశారు. కలగలుపులు తాలు కింద, లాల్ కట్ తాలు కింద తేతాలు 8,000 రాశారు. లాల్ కట్ తాలు కింద 8,000, 8,500 రాస్తున్నారు ఈ రకాలు. ఎరుపున్నాయి చూసారా. 6,000 బాగున్నాయి రంగులు. 3-4 అన్న 6,000 వేసారు. 3-4 అంత బాగున్నాయి చూసారు రంగులు. ఈ రకాలు 6,000 వస్తున్నాయి.
5,000, 5,500 అడుగుతున్నారు. ఆరు ముహూర్తాలు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. ఆరు ముహూర్తాలు, ఆరు ముహూర్తాలు మ్యాక్సిమంగా రంగులు మంచి రంగులే వస్తున్నాయి. 6,000, 5,000, 5,500. ఏమో 4,000 అండి 334 తాలు. ఈ రంగులు ఉంటే 4,000.
నువ్వు ఆడున్నాయి.
లోపల లోపల వేడొస్తున్నాయి, పళ్ళు ఉన్నాయి దీంట్లో. 334 తాలు 3,600 రాశారు. లోపల చల్లదనము వేడొస్తుంది, నీళ్లు కొట్టుకొచ్చారు. సైజులు ఉన్నాయి చూడండి 334లు. కాకపోతే కలర్ డార్క్ కలర్, బెస్ట్లో డార్క్ కలర్ వచ్చింది. 11,200 వేసారు. బెస్ట్ సైజు ఉంది. 334 కలరు డార్క్ వచ్చింది. ఇది కూడా బెస్టే, ఇది కూడా కొద్ది కలర్ డార్క్ వచ్చింది. మంచి ఆరుదలు ఉన్నాయి. ఇది 11,500. సైజు కూడా ఉంది దీంట్లో, సైజు కూడా ఉంది. బెస్ట్లో ఇవన్నీ. కాకపోతే డార్క్, కొద్ది కలర్ డార్క్, లైట్ కలర్ కాదు. ఇవి వచ్చి మీడియం బెస్ట్. వాళ్ళు 10,000 వేస్తే ఇంకోళ్ళు 10,500, ఇంకొకళ్ళు 11,000 అట్లా వేసారు. కొద్దిగా ఇవాళ కొద్దిగా తిరుగుతున్నారు 34. అది ఆరుదలు ఉంటేనే కొంటున్నారండి. చల్లదనాలకు మరీ బాగా తేడా కొంటున్నారు. నీళ్లు కొట్టుకొస్తున్నారు కొంతమంది. ఈ మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 మధ్యలో వేసారు. రంగులు బాగున్నాయి. పిక్కలు వచ్చినాయండి తేజాలు. పిక్కలు 11,500 మీడియాల కింద రాశారు. ఇక తేజ పిక్కలు మీడియాల కింద 11,500 రాశారు. ఆరదలు ఉన్నాయి, మంచి ఆరదల, పెలపెలమంటున్నాయి. పిక్కలు ఉన్నాయి, సైజు ఉన్నాయి, రెండు ఉన్నాయి మీడియాల కింద. ఇక ఇది కూడా మీడియం కిందే 12,000 వేసారు. మీడియం కింద 12,000 వేసారు. తేజ రంగు మాత్రం హైలైట్ అండి, రంగు హైలైట్. ఒకళ్ళు 11,500 రాశారు, ఇంకోళ్ళు 12,000 రాశారు. నేను ఇక్కడ ఉండంగానే రాశారు. ఒకళ్ళు 11,500 రాయగానే ఇంకోళ్ళు వచ్చి 12,000 రాశారు. ఎందుకంటే ఇది కలర్ హైలైట్, మంచి ఆరుదల కూడా ఉంది, కలర్ హైలైట్. ఇది సూపర్ 10లో ఎన్ని పళ్ళు ఉన్నాయి చూడండి. అంటే ఆరిన తర్వాత మళ్ళీ పళ్ళు పోసారు. ఈ 8,000 వేశారు. సైజ్ చూడండి ఎట్టుంది. పళ్ళు వేసుకొచ్చారు, కొన్నారు 8,000. అందులో ఈ కూడా తగులుతుంది గ్రేడింగ్ చూసారా మచ్చకాయ.
9,500 వేశారండి. మెయిన్ ఏంటంటే ఇది కలర్, లైట్ కలర్ కాదు, classic best. Pure light colour అయితే 10,000 వేస్తారు. ఇది ఏంటంటే కలర్ లేదు, 9,500. క్లాసిక్ బెస్ట్లే బంగారం 10,000 రాశారు. మంచి ఆడదల, మంచి ఆడదలని పక్క తెల్లపర తగులుతుంది చూడండి. రంగు బాగుంది, సైజు కూడా ఉంది, బెస్టే. 10,000 రాశారు. మెయిన్ ఏంటంటే పక్క తలపర ఉంది దీంట్లో. ఇట్లా డీలక్స్ అండి, దేశవాళి 3-4 అన్న. సూపర్ ఏం కాదు కానీ డీలక్స్. 14,500 వేశారు. 15,000 చెబుతున్నారు. 15,000 అయితే రాయమంటున్నారు. అయిపోయింది. 14,500 అడిగి వెళ్ళిపోయారు. 15,000 అయితే రాయమన్నారు. దేశవాళి అని హైలైట్ కలర్ 3-4.
రాలా, ఇంకా రాలా. మళ్ళీ అదే సూరజ్ 90 అంటావు.